అందరికీ నమస్తే, welcome to food and garden.
ఈరోజు వీడియో ఏంటంటే స్టాండ్స్ అన్బాక్సింగ్. ఈ స్టాండ్స్ని నేను మీషో నుంచి అయితే తెప్పించుకున్నాను. ఫస్ట్ వీటిని ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. వీటి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా మొత్తం చూద్దాము మనం ఓపెన్ చేసి. దీన్ని నీట్గా కట్ చేస్తే మనకి వస్తుంది. వీటిని ఓపెన్ చేసి అయితే చూద్దామండి. చాలా నీట్గా అయితే ప్యాక్ చేశారు, చూసారా? ఎక్కడా కూడా ఏ డ్యామేజ్ కాకుండా ఈ స్టాండ్స్ అయితే వచ్చాయి. ఇంత తక్కువ కాస్ట్లో మనకి క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకోక్కర్లేదండి. నేను ముందు అయితే ఒక ఫోర్ స్టాండ్స్ తెప్పించాను, అవి నచ్చి ఇన్ని స్టాండ్స్ అయితే బల్క్లో తెప్పించాను. ఇవి ప్లాస్టిక్ స్టాండ్స్ అండి. మొత్తం పదహారు స్టాండ్లు నాకు ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్కి వచ్చేసినాయి అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వీటిని ఇలా పెట్టి చూస్తే చూడండి, చాలా అయితే లుక్ ఉంది. వీటిలో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అయితే మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. పెట్టుకుంటున్నా. ఫస్ట్ టైం గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఇలాగా తక్కువ కాస్ట్లో స్టాండ్స్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ స్టాండ్స్ అయితే తెప్పించుకోండి. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి, అలాగే తక్కువ కాస్ట్లో క్వాలిటీ స్టాండ్స్ కావాలి అన్న వాళ్ళకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎన్ని స్టాండ్స్ తెప్పించానో. ఇవన్నీ కూడా మనకి మన గార్డెన్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. స్టాండ్స్ అన్నిటి మీద కూడా నేను ఈ విధంగా కుండీలు అయితే పెట్టుకున్నానండి. మొత్తం కూడా చూసారా, చూడ్డానికి కూడా ఎంత అందంగా ఉన్నాయో కదా. చాలా తక్కువ ప్లేస్లో మనం ఎక్కువ కుండీలు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా స్టాండ్స్ మీద మనం కుండీలు పెట్టుకుంటే చాలా తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. నేను ఈ స్టాండ్స్ మీద పెరుగు డబ్బాలు, అలాగే ఒక టెన్ లీటర్స్ పెయింట్ బకెట్స్, ఇలా బ్లాక్ బకెట్స్ కూడా పెట్టానండి. అలాగే గ్రో బ్యాగ్స్ కూడా పెట్టాను. చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా గ్రో బ్యాగ్సే పెట్టాను ఈ స్టాండ్స్ మీద. అలాగే ఒక ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్ కూడా పెట్టానండి. ఇక్కడ ఆకుకూరలు అవి కూడా పెట్టుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే పెట్టాను. మనకి ఆకుకూరలు పెంచుకోవడానికి ఈ స్టాండ్స్ అయితే చాలా బాగా పనిచేస్తాయండి.
ఈ స్టాండ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. స్టాండ్స్ మీద మనం మరీ పెద్ద పెద్ద హండ్రెడ్ రూపీస్ టబ్స్ అలాంటివి కాకుండా ఇలాంటి చిన్న సైజు బకెట్లు, గ్రో బ్యాగ్స్ పెట్టుకుంటే చాలా బాగా అయితే పనిచేస్తాయి. నేను ఈ స్టాండ్ మీద ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్ పెట్టానండి. మీరు అనుకోవచ్చు ఇంత ప్లాస్టిక్ స్టాండ్ మీద ఇంత బరువు ఉన్నది పెడితే ఇది ఈ స్టాండ్ ఆగుతుందా అని. నేను ఈ కుండీ చూడండి, కుండీ లోపల మట్టి నేను ఎప్పుడు కూడా ఇలాగే సకానికి నింపుకొని మట్టి అనేది సగం వరకే ఉంటుందండి. ఇలా సగం నింపుకున్న తర్వాత నేను మొక్కలు పెట్టుకుంటాను. నేను ఈ కుండీని ఎలా ఫిల్ చేస్తానంటే లేయర్ పద్ధతిలో ఫిల్ చేస్తాను. అడుగున మనం గార్డెన్లో తీసేసిన ఎండాకులు, ఎండు కొమ్మలు వేసి పైన సాయిల్ వేస్తాను. అలా సాయిల్ వేసిన తర్వాత అయితే మొక్కలు పెడతాను. ఇంత తక్కువ మట్టిలో మనకి కాయలేం కాస్తాయిలే అనుకోకండి. చూడండి టొమాటోలు ఎంత పెద్ద సైజు వచ్చినాయో. మనకి మట్టి తక్కువగా ఉన్నా పర్వాలేదండి, ఫెర్టైల్ సాయిల్ అయితే మనకి కాయలు అనేవి ఇంత మంచిగా గ్రోత్ వస్తుంది. చూసారా ఎంత పెద్ద సైజు వస్తున్నాయో. ఈ మొక్కకి ఇంకా చూసారా చక్కగా పెరిగి ఇంకా గుత్తులు గుత్తులుగా కాయలు అయితే కాస్తుంది. ఇంత పెద్ద సైజు కాయల నుంచి చిన్న సైజు పిందుల వరకు కూడా ఉన్నాయి దీనికి. మనం ఆకుకూరలకి వాటరింగ్ ఎలా చేసుకోవాలంటే ఇలా సైడ్ నుంచి వాటర్ పోసుకోవాలండి. మీద నుంచి పోసుకుంటే ఆకుకూరలు అనేవి ఇలా పడిపోతాయి. అలా కాకుండా ఇలా సైడ్ నుంచి వాటర్ పోసుకోవాలి. చూడండి, నేను ఇలా వాటర్ పోసినప్పుడు ఈ స్టాండ్ పెట్టడం వల్ల మనకి ఎక్సెస్ వాటర్ కూడా కింద నుంచి అనేది వచ్చేస్తుంది. చూడండి ఎలా వస్తుందో. మనం దీనికి చక్కగా డ్రైన్ హోల్స్ అనేవి ప్రాపర్గా పెట్టుకుంటే దీనికి కావాల్సినంత వాటర్ ఉంచుకుని మిగతా వాటర్ అంతా కూడా ఇలా డ్రైన్ అయిపోతుంది. ఇలా స్టాండ్స్ పెట్టుకోవడం వల్ల మనకి వేసిన వాటర్ ఇలా ఎక్సెస్ వాటర్ అంతా కూడా ఇలా వచ్చిన తర్వాత త్వరగా డ్రైన్ అయిపోతుందండి. అదే మనం స్టాండ్ పెట్టకుండా ఇలా ఉంచేసామంటే ఇదంతా కూడా చెమ్మ వచ్చేసి మన టెర్రస్ కూడా పాడైపోతుంది.
మొత్తం స్టాండ్స్ అన్నింటి మీద కూడా నేను ఈ విధంగా గ్రో బ్యాగ్స్, అలాగే ఫిఫ్టీ రూపీస్ టబ్స్, చిన్న సైజ్ కుండీలు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. చూసారా చూడ్డానికి ఎంత అందంగా ఉందో. అలాగే మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. టెర్రస్ కూడా పాడవకుండా ఉంటుంది.
మనకి నచ్చిన ప్లేస్లో మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. చాలామందికి డౌట్ అయితే ఉంటుంది, టెర్రస్ మీద మనం మొక్కలు పెంచితే టెర్రస్ అనేది బరువు అవ్వదా, వాటర్ లీకేజ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయేమో అని. టెర్రస్ మీద మొక్కలు పెట్టడం వలన అది పాడవదండి. మొక్కలు కూడా ఎలా పెట్టాలి అంటే డైరెక్ట్ టెర్రస్ మీద పెట్టకుండా స్టాండ్స్ మీద పెడితే ఎలాంటి వాటర్ లీకేజ్ ప్రాబ్లమ్స్ కూడా రావు. అలాగే ఈ స్టాండ్స్ మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, నేను లింక్ డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ స్టాండ్స్ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.